హాయ్ అండి, ఇది మొక్కకు తీసుకొని వచ్చి మూర జానపొడుగు జానపొడుగు బిట్లు చేసి నాటి పెట్టినాము. ఇది వచ్చింది దీంట్లో బాగా. దీన్ని ఇది చిన్న దాంట్లో ఉంది కాబట్టి దీంట్లో పెడతా ఉన్నాను మార్చి. ఇదేం చెట్టు ఇది?
మల్బరీ.
మల్బరీ. మల్బరీ ఒక చోట ఒక కొమ్మ కొట్టుకొని వచ్చి దాన్ని చిన్న చిన్న బిట్లుగా కొట్టి ఇసుకలో పెట్టి మొలకలు వచ్చినాక మళ్ళీ పీకి దీంట్లో నాటుతూ ఉన్నాను. దీనికి రెండు పేర్లు ఉంది, పిప్పులు పండు అని కూడా అంటారు మల్బరీ. ఈ ఆకులతోనే పట్టు పురుగులు పెంచి పట్టు నూనె చేసి అమ్ముతారు అనమాట. పెద్ద పెద్ద ఎకరాలు నాటి మొదలు కూడా చేస్తారు.